ఇప్పుడు బాహుబలి కన్నా
హాలీవుడ్ ఇప్పుడు దాకా బాలీవుడ్నే బీట్ చేసింది టాలీవుడ్. ఇప్పుడు హాలీవుడ్ కూడా పోయింది, అన్నీ పోయి అన్ని వుడ్లు పోయాయి.
ఇప్పుడు వెయ్యి కోట్లు దాటేస్తుందా మూవీ?
అది ఎంత దాటుతుందో అది చూసుకుంటా ఇంకా తిరగడమే. అది వెయ్యి ఏంది చక్రం తిప్పాడు ప్రభాస్, తిప్పాడు.
కమల్ హాసన్ నటన ఎలా ఉంది?
కమల్ హాసన్ లాస్ట్, ఇప్పుడు నెక్స్ట్ సీక్వెన్స్లో ఉంది కమల్ హాసన్. ఇప్పుడు కాదు కమల్ హాసన్ పార్ట్ టూ కమల్ హాసన్ అనేది
సినిమా అయితే బాగుంది,
బ్లాక్ బాస్టర్.
ఓకే.
బాహుబలిలు కేజీఎఫ్లు అన్నీ పక్కన పెట్టాడు. Acting next level.
బాగుందన్న, బాగుందన్న.
బ్లాక్ బస్టర్.
ఫైవ్ స్టార్ బాగుంటుంది.
బాహుబలి కన్నా బాగుందా?
బాగుందన్న సినిమా, బాగుంది బాగుంది.
సూపర్గా ఉందండి, చాలా బాగుంది.
బాగుందా? ఇప్పుడు బాహుబలి కన్నా బాగుందా మూవీ?
జై రెబల్ స్టార్.
బాగుంది, బాగుందన్న.
సూపర్గా ఉందన్న.
సూపర్ భయ, సూపర్ యానిమేషన్ బాగుంది. ఓవర్ యాక్టింగ్ ఎక్కువ.
సినిమా మాత్రం ఎక్సలెంట్ అన్న. సూపర్, అదిరిపోయింది. హాలీవుడ్ని దాటేసింది.
ఇంకోటి ఏంటంటే కమల్ హాసన్ నటన బాగుందా?
కమల్ హాసన్ నటన స్టార్ట్ అయింది ఇప్పుడే, ఎంట్రీ లాస్ట్లో స్టార్ట్ అయింది.
సరే, బాహుబలి కన్నా సినిమా రేంజ్లో ఉందా కల్కి?
బాహుబలి కన్నా కాదు, గ్రాఫిక్స్ బాహుబలి కంటే బాగున్నాయి.
కథ బాగుందా?
కథ చాలా బాగుంది. ఇంకా సెకండ్ పార్ట్లో ఇంకా బాగా తెలుస్తుంది.
పార్ట్ టూ ఉంది అయితే.
పార్ట్ టూ ఉంది.
సూపర్ అన్న, సూపర్ బాగుంది.
సూపర్ ఉందన్న, దీని మించిన సినిమా ఇంక రాదు.
నా ఎలా ఉందన్న సినిమా?
బాగుంది బాగుంది.
బాగుందా? ఇప్పుడు కమల్ హాసన్.
బాగుందన్న.
Shine hospital Nellore ప్రజలకు శుభవార్త. మనందరికీ సుపరిచితమైన షైన్ హాస్పిటల్ శ్రీహరినగర్ nellore నందు గత తొమ్మిది సంవత్సరాలుగా షుగర్, బీపీ, థైరాయిడ్ మరియు క్రిటికల్ కేర్ రంగంలో విశేష అనుభవం గడించిన doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist గారు ఇప్పుడు nellore షైన్ హాస్పిటల్ నందు సేవలందిస్తున్నారు. మా ప్రత్యేకతలు: అతి తక్కువ ఖర్చుతో షుగర్, బీపీ, థైరాయిడ్, అధిక కొలెస్ట్రాల్ మరియు ఒబెసిటీకి వరల్డ్ క్లాస్ వైద్యం అందుబాటులో. సామాన్య, దిగువ, మధ్య తరగతి నుండి అందరికీ అందుబాటు ఖర్చుతో అత్యాధునిక వైద్యం. రోగగ్రస్తులకు వారికున్న సమస్యలపై ముందు అవగాహన కల్పించి తర్వాత వైద్యం అందించడం ముఖ్య ఉద్దేశం. అన్ని రకాల విష జ్వరాలు, అత్యవసర కేసులు, క్రిటికల్ కేసులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే డాక్టర్ గారు doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist గారు. అత్యవసర కేసులు, షుగర్, బీపీ, అధిక కొలెస్ట్రాల్, ఒబెసిటీని తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య సేవలు పొందేందుకు విచ్చేయండి doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist, Shine Hospital, Sriharinagar, Nellore. Phone eight three zero nine five one zero nine four two.